Hi friends, అందరికీ కుల్ఫీ ఐస్ క్రీమ్ ఈజీగా ఇంట్లోనే చేసేయండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. నేనైతే మా పిల్లలకి ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. అచ్చం బేకరీలో ఉన్నట్టే ఉంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్. నేనైతే హాఫ్ లీటర్ పాలు తీసుకొని స్టవ్ పైన పెట్టి మరిగించుకున్నాను. ఈ విధంగా కస్టర్డ్ పౌడర్ తీసుకున్నాను. తీసుకొని టూ స్పూన్స్ వేసి వాటర్తోని కలుపుకోవాలి. ఈ విధంగా చాలా ఈజీ అండి చేయడానికి. అస్సలు మిస్ అవ్వకండి, ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఉండలు లేకుండా కలుపుకోండి. చూడండి, ఇలా ఇలా కలుపుకోండి. మొత్తము పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా పప్పు వేసుకోండి. ఇవన్నీ నేను కచాపచా చేసి పెట్టుకుంటాను. ఈ విధంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. పాలు మరిగిన తర్వాత ఇప్పుడు సరిపడా షుగర్ వేసుకుందాం. షుగర్ మొత్తం కరిగే వరకు మరిగించుకోండి ఈ విధంగా. ఇప్పుడు కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ వేసి కలుపుకోవాలి. చాలా ఈజీ అండి చేయడానికి. అస్సలు మిస్ అవ్వకండి, చేసి పెట్టండి. మీ పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చిక్కబడే వరకు కలుపుకోండి. చూడండి, మెల్లమెల్లగా చిక్కపడుతుంది. సమ్మర్లో పిల్లలు చాలా ఐస్ క్రీమ్ అడుగుతారు కదా, ఊకే ఊకే ఎన్నిసార్లు మనం కొనిస్తాము? అందుకే ఇంట్లోనే ఈజీగా చేసేయండి. చూడండి, ఇలా మరిగించుకోవాలి, ఇలా చిక్కపడాలి. ఇప్పుడు ఇలా పాలు మొత్తం మరిగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం. ఈ విధంగా మొత్తం కలుపుకోవాలి కలుపుకోవాలి. ఇలా చల్లరనివ్వండి, పక్కకు పెట్టేసి. ఇలా చల్లరిన తర్వాత చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఐస్ క్రీమ్ చేసుకుందాం. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా వేసుకోవాలి ఐస్ క్రీమ్ కప్స్లో. నేనైతే గ్లాస్తో వేస్తున్నాను, చాలా ఈజీగా అయిపోతుంది. స్పూన్తో తొందరగా కావట్లేదు, అందుకే గ్లాస్తో వేస్తున్నాను. చూడండి, ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. ఐస్ క్రీమ్ చేసుకుంటే నైట్ అంతా పెట్టుకోవాలి ఫ్రిడ్జ్లో. మార్నింగ్ తర్వాతనే బాగుంటుంది ఐస్ క్రీమ్. చాలా ఈజీగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అస్సలు మిస్ అవ్వకండి వీడియో అయితే. నేనైతే కప్పులో వాటర్ తీసుకొని వాటర్లో ఐస్ క్రీమ్ కప్పు కాసేపు పెట్టి కరిగించుకోవాలి. ఈ విధంగా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. కుల్ఫీ ఐస్ క్రీమ్ రెడీ అయింది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ట్రై చేయండి కంపల్సరీ. చాలా ఈజీగా ఇంట్లోనే చేసేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఎలాంటి డౌట్ లేకుండా చేసేయండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. పిల్లలు కూడా మరి మళ్ళీ చేయండి అని చెప్తారు ఇంట్లో, అంత బాగుంటుంది. Please friends, like, subscribe.